ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళు?
నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి ఒకటి నాలుగు పళ్ళతో కాను ఒకటి ఆరు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ మరి ఎద్దులు అని చెప్పుకోవచ్చు కనిపిస్తున్నాయి. ఏం చెప్తున్నారా కడి రేటు? ఎనభై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేటు వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌజండ్, ఎనభై ఐదు వేలకు చెప్తున్నా. మరి బాబుదరైనా గెలాలో భరోసా రైతులనే వ్యాపారమా? మీరు ఎక్కడి నుంచి వచ్చారా? ఎపటం గ్రామం, హొళగుంద మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు, మీ నెంబర్ చెప్పిన? Double nine four nine two zero four zero last three six. Friends మరి చూశారు కదా ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎరుకు కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా జరిగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత కనిపిస్తున్నాయి మీకు ఈ విధంగా. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. అడిగినారానా? అడుగుతున్నారా? ఎంత అడిగినారా? డెబ్బై మూడు. మీరు ఎంత ఫిక్స్ రేట్ అయితే? ఎనభై ఒకటి.
ఎనభై.
అవునా, రైట్
ఇంతకు ముందా ఎనభై పైన తీస్తానని చెప్పా, మరి ఇంతకు ముందా తొంభై పైన తీస్తాను తెంగుతాను అంటాడు ఇప్పుడు.
రైట్.